హాయ్ అండి, వీడియోలోనైతే చాలా యూస్ఫుల్ అండ్ అమేజింగ్ టిప్స్ అయితే ఉన్నాయి. వీడియోనైతే ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న లైక్ చేసి ఛానల్ అయితే subscribe చేయడం మర్చిపోకండి. ఎవరైనా సరే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఒక్కసారి ఛానల్కి వెళ్ళి అయితే చెక్ చేయండి. మంచి మంచి టిప్స్ అయితే ఉంటాయి. ఒకవేళ మీకు నచ్చిన కంటెంట్ ఉంది అనుకుంటే రెగ్యులర్గా ఛానల్ని అయితే ఫాలో చేయండి. యూట్యూబ్తో పాటు ఇన్స్టాగ్రామ్లో కూడా ఛానల్ అయితే ఫాలో చేయండి. అక్కడ కూడా మంచి మంచి టిప్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. ఇలాంటి టిప్స్ అనేది మన ఇంట్లో కిచెన్ టిప్స్ కానీ, cleaning tips, storage tips, అన్ని రకాల టిప్స్ అయితే మన ఛానల్లో ఉంటాయి. ఛానల్కి వెళ్ళి అయితే చెక్ చేయండి. ఫస్ట్ టిప్, మనం ఇంట్లో రెగ్యులర్గా బౌల్స్ క్లీన్ చేయడానికి విమ్ సోప్స్ని అయితే వాడుతూ ఉంటాము. ఇలా విమ్ సోప్స్కి అయితే బాక్సెస్ వస్తూ ఉంటాయి కదా, మనం డైరెక్ట్ అలానే పెట్టడం వల్ల అందులో వాటర్ని స్టోర్ అయిపోయి సోప్ అంతా నానిపోతుంది. మనకి వన్ వీక్ రావాల్సిన సోపు టూ డేస్లోనే అయిపోతుంది. అలా నానిపోకుండా వాటర్ కూడా పోవాలి అంటే ఈ టిప్ అయితే ట్రై చేయండి. ఒక టూ వాటర్ బాటిల్ క్యాప్స్ ఉంటాయి కదా, అందులో పెట్టేసి దానిపైన సోప్ ఇలా కనుక పెట్టాము అనుకోండి, వాటర్ పడ్డా కూడా అన్నీ అడుక్కు వెళ్ళిపోతాయి. మనం లాస్ట్కి అయిపోయిన తర్వాత ఈ వాటర్ అన్ని వంపేసి సోపుని కనుక పెట్టేసాము అనుకోండి, మనకి ఎక్కువ రోజులు వస్తుంది, సోప్ అనేది నానిపోకుండా ఉంటుంది. నెక్స్ట్ టిప్, చాలామంది చపాతీలు చేసిన తర్వాత గట్టి పడిపోతాయి అంటారు. అలా గట్టి పడకుండా ఉండాలి అంటే ఈ టిప్ అయితే మీరు ట్రై చేయండి. మనకి ఫోర్ టు ఫైవ్ డేస్ ఉన్నా సరే చపాతీ అనేది గట్టి పడకుండా ఉంటాయి. ఒక స్టీల్ బాక్స్ తీసుకొని అందులో అడుగున టిష్యూ పేపర్ అనేది వేసుకోవాలి. టిష్యూ పేపర్ వేసి ఈ చపాతీలన్నీ పెట్టేసి పైనుండి ఇంకొక టిష్యూ పేపర్తో కవర్ చేసి మనం మూత కనుక పెట్టాము అనుకోండి, మనకి టూ త్రీ డేస్ ఉన్నా సరే చపాతీ అనేది గట్టి పడకుండా మెత్తగానే ఉంటాయి. ఇలా చేయడం వల్ల మనకి చపాతీ అనేది మనం చేసేటప్పుడు మెత్తగా ఎలానైతే ఉంటాయో ఒక టూ త్రీ డేస్ ఉన్నా సరే చపాతీ అంతే మెత్తగా సాఫ్ట్గానైతే ఉంటాయి. ఇలా చేయడం వల్ల టేస్ట్ అనేది మారదు, స్మెల్ అనేది కూడా రాదు. మనం ఎప్పుడు తిన్నా సరే చాలా సాఫ్ట్గా మెత్తగానైతే ఉంటాయి చపాతీ. నెక్స్ట్ టిప్, ఈ టిప్ అయితే అందరికీ యూజ్ అవుతుంది. ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా బియ్యం అనేది ఉంటాయి కదా. మనం ఎప్పుడు తెచ్చుకున్నా సరే twenty five kgs fifty kgs బస్తాలు అయితే తెచ్చుకుంటూ ఉంటాం కదా. వన్స్ మనం బస్తా ఓపెన్ చేసి పెట్టి కొంచెం గాలి తగిలినా సరే పురుగు అనేది పట్టేస్తుంది. మెయిన్గా నల్ల పురుగు, తెల్ల పురుగు అనేది వచ్చేస్తుంది. మనం కొన్నిసార్లు ఎంత చెరిగినా సరే ఆ పురుగు అనేది అస్సలే వదలదు. మనం బస్తా తీసిన వెంటనే ఇలా చేయండి, మనకి నెల కాదు రెండు నెలలు మూడు నెలలు ఎన్ని రోజులున్నా సరే బియ్యం పురుగు అనేది అయితే పట్టకుండా ఉంటాయి. ఒక టిష్యూ పేపర్ తీసుకొని అందులో కొంచెం పసుపు, ఒక రెండు మూడు మిరియాలు అనేది వేసుకొని వీడియోలో చూపించినట్టుగా ఫోల్డ్ చేసుకొని ఒక రబ్బర్ బ్యాండ్ వేసి మనం బియ్యంలో కనుక వేసాము అనుకోండి, మనకి బియ్యం అనేది సిక్స్ మంత్స్ వరకు ఉన్నా సరే పురుగు అనేది పట్టకుండా ఉంటాయి. మన బియ్యం క్వాంటిటీని బట్టి ఇలా రెండు మూడు అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. ట్వంటీ ఫైవ్ కేజెస్ బస్తా అనుకోండి, ఇలా ఒక టూ త్రీ ప్రిపేర్ చేసి వేసుకోవచ్చు. ఒకవేళ ఫిఫ్టీ కేజెస్ బస్తా అనుకోండి, ఫోర్ టు ఫైవ్ అనేది ఇలా ప్రిపేర్ చేసి మనం బియ్యం బస్తాలో కనుక వేసుకున్నాము అనుకోండి, మనకి ఫైవ్ సిక్స్ మంత్స్ ఉన్నా సరే పురుగు అనేది పట్టకుండానైతే ఉంటాయి. మనకి ఎలాంటి రైస్లోనైనా కూడా వీటిని అనేది వేసుకోవచ్చు. అంటే రేషన్ బియ్యం కానీ మనం ఇంట్లో తినే బియ్యం కానీ ఏ రైస్లోనైనా కూడా ఇలా స్టోర్ చేసుకున్నాము అనుకోండి, ఈవెన్ బాస్మతి రైస్లో కూడా ఇలా చేసి వేసుకున్నాము అనుకోండి, మనకి పురుగు అనేది పట్టకుండా చాలా ఫ్రెష్గానైతే ఉంటాయి. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో ఎప్పుడైనా సరే ప్రెషర్ కుక్కర్ పెట్టినప్పుడు ఆ ఆవిరంతా పోవాలి అంటే మినిమం ఒక ten to fifteen minutes time అయితే పడుతుంది. మనం ఆఫీస్కి వెళ్ళే హడావిడిలో ఉన్నప్పుడు స్పూన్తో ఇలా తీసినా సరే కొన్నిసార్లు ఆవిరి అనేది ఉండిపోతుంది. మనం తీస్తే చాలా ప్రాబ్లం అనేది అవుతుంది.
అలా మనకు ఆవిరి అనేది వెంటనే పోవాలి అంటే మనం స్టవ్ ఆఫ్ చేసిన ఒక్క టూ మినిట్స్ తర్వాత ఇలా కుక్కర్ని తీసుకెళ్ళి సింక్లో పెట్టి ట్యాప్ కనుక తిప్పి వదిలేసాము అనుకోండి, మనకి వెంటనే ఆవిరి అనేది వదిలిపోతుంది. మూత అనేది వెంటనే ఓపెన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్, అందరం కూడా రెగ్యులర్గా ఇలా స్టిక్కర్స్ అయితే పెట్టుకుంటూ ఉంటాం కదా. ఇలా స్టిక్కర్స్ పెట్టుకున్నప్పుడు కొంతమందికి స్టిక్కర్స్ పెట్టుకున్న ప్లేస్లోనైతే ఇచ్చింగ్ అనేది వస్తుంది. సో అక్కడ ప్లేస్ అంతా కూడా మనం పెట్టుకున్న దగ్గర బ్లాక్గా అయిపోతుంది. అలా ఇచ్చింగ్ రాకుండా ఎలాంటి ప్రాబ్లం అనేది కలర్ అనేది చేంజ్ అవ్వకుండా ఉండాలి అంటే పెట్టుకోవడానికి ముందు మనం ఇంట్లో యూస్ చేసే సన్ స్క్రీన్ లోషన్ కానీ ఏదైనా బాడీ లోషన్ కానీ ఉంటుంది కదా, మనం స్టిక్కర్కి పెట్టుకోవడానికి ముందు ఆ లోషన్ అనేది అప్లై చేసి దానిపైన కనుక స్టిక్కర్ పెట్టుకున్నాము అనుకోండి, మనకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేది ఉండవు. అంటే లైక్ ఇచ్చింగ్ అనేది రావడం, బ్లాక్ అవ్వడం అలాంటిది అయితే ఏది జరగదు. ఇలా చాలా మందికి అయితే ప్రాబ్లం అనేది ఉంటుంది. ప్రాబ్లం ఫేస్ చేసే ప్రతి ఒక్కరు కూడా ఇలా స్టిక్కర్ని కనుక పెట్టుకున్నారు అనుకోండి, మనకి ఎలాంటి ప్రాబ్లం అనేది ఉండదు. మంచిగా పెట్టుకోవచ్చు. ఈవినింగ్ వరకు పెట్టుకున్నా సరే ఎలాంటి ఇచ్చింగ్ అనేది అయితే రాకుండా ఉంటుంది. ఈవెన్ కుంకుమ పడని వాళ్ళు కూడా ఇలా ఫస్ట్ బాడీ లోషన్ పెట్టుకొని పైన కుంకుమ అనేది పెట్టుకుంటే సాయంత్రం వరకు మంచిగానైతే ఉంటుంది. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో రెగ్యులర్గా కుక్కర్ని అయితే వాడతాము. మనం పప్పును కానీ రైస్ని కానీ ఉడికించడానికి మనం కుక్కర్ మూతని కుక్కర్ని డైలీనైతే క్లీన్ చేస్తూ ఉంటాము. బట్ కుక్కర్ విజిల్ మాత్రం ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి అనేది తప్పకుండా క్లీన్ చేసుకోండి. ఇలా క్లీన్ చేసుకోవడం వల్ల మనకు పెట్టిన వెంటనే విజిల్ అనేది వచ్చేస్తుంది. సో దానివల్ల మనకి రైస్ కానీ పప్పు కానీ ఒక టూ త్రీ విజిల్స్లోనే ఉడికిపోతుంది. మెయిన్గా మనకి ఈ ఏదైతే విజిల్ ఉంటుంది కదా, ఆ వి ఆ విజిల్లో చిన్న చిన్న ఫుడ్ పార్టికల్స్ అనేది పోతాయి. సో దానివల్ల మనకి పెట్టిన వెంటనే విజిల్ అనేది రాదు. దానివల్ల మనకి పప్పు కానీ రైస్ కానీ ఏదైనా పెట్టినా సరే వెంటనే మాడిపోతుంది. మనకి విజిల్ అనేది నేను వీడియోలో చూపించినట్టుగా ఫస్ట్ విజిల్ అనేది ఓపెన్ చేసుకోవాలి. తర్వాత ఒక బౌల్లో గోరువెచ్చని వాటర్ తీసుకొని అందులో కొంచెం విమ్ లిక్విడ్ అలాగే కొంచెం నిమ్మరసం ఉంటుంది కదా, ఆ నిమ్మరసం అనేది వేసి ఈ వాచర్ మనం ఏదైతే ఓపెన్ చేసాం కదా అందులో వేసి ఒక ఫైవ్ మినిట్స్ అలానే వదిలేయాలి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మనం యూజ్ చేయని టూత్ బ్రష్ ఉంటుంది కదా, ఆ టూత్ బ్రష్తో కనుక మనం క్లీన్ చేసాము అనుకోండి, విజిల్లో ఉండే డస్ట్ అంతా కూడా పోతుంది. అందులో ఉండే చిన్న చిన్న ఫుడ్ పార్టికల్స్ కానీ ఏదైనా డస్ట్ కానీ ఏదైనా ఫామ్ అయినా సరే ఇలా మొత్తం ఓపెన్ చేసి కనుక క్లీన్ చేసుకుంటే ఈజీగా వదిలిపోతుంది. తర్వాత వీటిని ఫిక్స్ చేసి మనం కుక్కర్ మూతకి కనుక సెట్ చేసి పెట్టుకున్నాము అనుకోండి, మనం పెట్టిన ఒక ఫైవ్ మినిట్స్లోనే మనకి విజిల్స్ అనేది తొందరగా వచ్చేస్తాయి. సో ఇలా చేయడం వల్ల మనకి కుక్కర్ అనేది పాడవదు, విజిల్ అనేది కూడా పాడవకుండానైతే ఉంటుంది. ఎప్పుడైనా సరే ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్ వన్ మంత్కి ఒకసారి విజిల్ అయితే తప్పకుండా ఇలా క్లీన్ చేసుకోండి. అందులో ఉండే డస్ట్ అంతా కూడా బయటకు అనేది వచ్చేస్తుంది. సో దీనివల్ల మనకి కుక్కర్ అనేది పాడవకుండా ఉంటుంది. మనం ఎన్ని రోజులైనా సరే కూడా వాడుకోవడానికి అయితే వీలుగా ఉంటుంది. నెక్స్ట్ టిప్, ఎప్పుడైనా సరే మనము మిక్సీ జార్ అనేది ఇలా గట్టిగా కనుక స్ట్రక్ అయిపోయింది అనుకోండి, మనకి ఒక్కొక్కసారి ఇలా బ్లేడ్స్ అనేది స్ట్రక్ అయిపోతాయి. మనం ఎంత ట్రై చేసినా కూడా తిరగవు. అలాంటప్పుడైతే ఈ టిప్ ట్రై చేయండి, చాలా మంచిగానైతే వర్కౌట్ అవుతుంది. కొంచెం కుకింగ్ ఆయిల్ ఉంటుంది కదా, అది కొంచెం గోరువెచ్చగా చేసి ఇలా బ్లేడ్స్కి మధ్యలో వేసి పెట్టేసాము, ఒక ఫైవ్ మినిట్స్ అలానే పెట్టేసాము అనుకోండి, బ్లేడ్స్ అనేది ఈజీగా లూజ్ అయిపోతాయి. ఒకవేళ ఆయిల్ వేసినా సరే అది లూజ్ అవ్వలేదు అనుకోండి, మనకి స్టవ్ పైన పెట్టేసి ఒక థర్టీ సెకండ్స్ రివర్స్లో ఈ ఈ మిక్సీ జార్ను పెట్టి హీట్ చేసాము అనుకోండి, బ్లేడ్ అనేది వెంటనే సెట్ అయిపోతుంది. మనకి షాప్ వరకు వెళ్ళాల్సిన పని లేకుండా ఇలా ఇంట్లోనే ఈజీగా బ్లేడ్ని అయితే రిపేర్ చేసుకునేలాగా ఉంటుంది. మన మిక్సీ ఏ జార్లో అయినా సరే ఇలా సింపుల్గా ఆయిల్ లేదు అంటే ఇంట్లో వ్యాజ్లైన్ ఉంటుంది కదా, ఆ వ్యాజ్లైన్ అప్లై చేసినా సరే ఈజీగా మిక్సీ బ్లేడ్ అనేది తిరిగిపోతుంది. నెక్స్ట్ టిప్, ఎప్పుడైనా సరే మనం చపాతీ చేసేటప్పుడు మెత్తగా సాఫ్ట్గా రావాలి అంటే పిండి కలుపుకునేటప్పుడైతే ఈ టిప్స్ అని ట్రై చేయండి. అలాగే అందులో కొన్ని ఇంగ్రీడియంట్స్ అనేది వేయడం వల్ల మనకి చపాతీ అనేది చాలా మెత్తగానైతే వస్తుంది. మనం చపాతీ క్వాంటిటీకి తగ్గట్టుగా సాల్ట్ అనేది వేసుకోవాలి. అందులో ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్, అలాగే కొన్ని పాలను అనేది వేసుకోవాలి. ఈ పాలన అనేది వేసుకోవడం వల్ల మనకి చపాతీ అనేది చాలా సాఫ్ట్గా వస్తుంది. టూ త్రీ డేస్ ఉన్నా సరే చపాతీ అనేది మెత్తబడకుండా ఉంటాయి. మనకి పిండి కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా వాటర్ అనేది కొంచెం కొంచెం యాడ్ చేస్తూ పిండిని అనేది కలుపుకోవాలి. ఈ కన్సిస్టెన్సీలో పిండిని కలుపుకొని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అనేది పిండిని ఇలా మూత పెట్టి నాననిచ్చి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత కనుక చపాతీ చేసాము అనుకోండి, చాలా మంచిగానైతే పొంగుతాయి, చాలా సాఫ్ట్గా మెత్తగానైతే వస్తాయి. మనకి టూ త్రీ డేస్ ఉన్నా సరే చపాతీ అనేది గట్టి పడకుండా ఉంటాయి. నెక్స్ట్ టిప్, ఎప్పుడైనా సరే మనం ఆలు ఎక్కువ క్వాంటిటీలో కేజీ హాఫ్ కేజీ తెచ్చుకున్నాము అనుకోండి, చాలామంది ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తారు. అలా స్టోర్ చేయాల్సిన పని లేకుండా బయట పెట్టుకున్నా సరే ఇలా మొలకలు రాకుండా ఎప్పుడైనా సరే కుళ్ళిపోకుండా ఎక్కువ డేస్ గట్టిగా ఉండాలి అంటే అందులో ఒక యాపిల్ అనేది వేసుకోవాలి. ఒకవేళ ఇన్ కేస్ యాపిల్ అనేది అవైలబుల్గా లేదు అనుకోండి, అందులో ఒక రెండు మూడు వెల్లుల్లిపాయలు ఉంటాయి కదా, అవి వేసి ఇలా బుట్టలో వేసి గాలి తగిలేటట్టు కనుక ఉంచాము అనుకోండి, మనకి ఎన్ని డేస్ ఉన్నా సరే ఆలుగడ్డ అనేది మెత్తబడకుండా ఉంటుంది. ఇలా మొలకలు అనేది రావు. అలాగే ఇలా చిన్న చిన్నగా గ్రీన్ కలర్లో కూడా ఫామ్ అవ్వకుండా ఉంటాయి. మనం ఆలుని ఒక వన్ మంత్స్ టూ మంత్స్ అయినా సరే ఇలానైతే స్టోర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్, ఎప్పుడైనా సరే మనం ఇంట్లో డీప్ ఫ్రై చేసిన ఆయిల్ కడాయిలు ఉంటాయి కదా, అది మనం అంత ఈజీగానైతే క్లీన్ చేయలేము. ఆ జిడ్డు మురికి వదలాలి అంటే మినిమం ఒక ఫైవ్ మినిట్స్ అయితే స్క్రబ్బర్తో క్లీన్ చేస్తేనే వదిలిపోతుంది. అలా క్లీన్ చేయాల్సిన పని లేకుండా ఒకసారి మీరు ఈ వీడియో చూసి అయితే ట్రై చేయండి. నెక్స్ట్ టైము తప్పకుండా మీకు జస్ట్ వన్ మినిట్లోనే క్లీన్ అయిపోతుంది. మనం ఇంట్లో గోధుమ పిండిని కానీ మైదా పిండి, బియ్య పిండి ఏదైనా పిండి ఉంటుంది కదా, ఆ పిండిని అనేది ఒక్క స్పూన్ అనేది వేసుకోవాలి. ఒక స్పూన్ వేసి ఇలా వీడియోలో చూపించినట్టుగా ఒక వన్ థర్టీ సెకండ్స్ పాటు గట్టిగా రబ్ చేసుకున్నాం అనుకోండి, అందులో అడుగున ఉండే ఆయిల్ అంతా ఈ పిండి అనేది పీల్చేస్తుంది. సో దానివల్ల మనం సోప్తో రుద్దాల్సిన పని లేకుండా ఆ పిండి పిండికే ఆయిల్ అంతా వచ్చేస్తుంది. మీకు వీడియోలో కనిపిస్తుంది కదా క్లియర్గా, పిండి కలర్ అనేది మొత్తం కూడా చేంజ్ అయిపోతుంది, ఎందుకంటే ఆయిల్ అంతా కూడా పీల్చేస్తుంది. తర్వాత ఈ పిండినంతా కూడా తీసేసి విమ్ లిక్విడ్తో కానీ విమ్ సోప్తో కానీ క్లీన్ చేసాము అనుకోండి, రిమైనింగ్ జిడ్డు మురికి అంతా కూడా వదిలిపోతుంది. మనం ఎంత పెద్ద ఆయిల్ కడాయి అయినా సరే ఇలా సింపుల్గా ఈజీగానైతే క్లీన్స్ మనం ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత నార్మల్ వాటర్తో కనుక క్లీన్ చేసామనుకోండి, చాలా మంచిగానైతే జిడ్డు అనేది వదిలిపోతుంది.
క్లీన్ చేసుకోవచ్చు.
ఈ విధంగా కనుక క్లీన్ చేసుకుంటే మనకి చాలా సింపుల్గా ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం లేకుండా ఆయిల్ కడాయి కానీ ఆయిల్ మనకి ఏదైనా సరే ఆయిల్ కంటైనర్స్ అయినా ఏవైనా సరే ఈ విధంగానైతే క్లీన్ చేసుకోవచ్చు. మనకి ఈ పిండి అనేది వేయడం వల్ల అంతా కూడా పీల్ చేస్తుంది కాబట్టి ఎలాంటి ఆయిల్ కంటైనర్స్ అయినా కూడా ఈ విధంగానైతే క్లీన్ చేసుకోండి.
నెక్స్ట్ టిప్, మన ఇంట్లో కబోర్డ్స్లో కానీ కొత్తగా కబోర్డ్స్ చేయించుకున్న వాళ్ళు కానీ మనం ఓపెన్ చేయగానే కొన్నిసార్లు అందులో నుండి ఒక రకమైన స్మెల్ అనేది వస్తుంది. అలా స్మెల్ వచ్చినప్పుడు ఓపెన్ చేయడానికి కూడా చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాము. ఆ కబోర్డ్స్ నుండి స్మెల్ రాకుండా ఉండాలి, మంచి సువాసన రావాలి అంటే ఈ టిప్ అయితే ట్రై చేయండి. ఒక రెండు టిష్యూ పేపర్స్ తీసుకొని అందులో కొంచెం జవాదు పౌడర్, అలాగే మనకి ఇంట్లో మిగిలిపోయిన సోప్ పీసెస్ ఉంటాయి కదా, ఆ పీసెస్ అనేది వేసుకోవాలి. అలాగే కొంచెం కర్పూరంని ఇలా పొడి చేసి వేసుకొని ఇలా రబ్బర్ బ్యాండ్ అనేది వేసి మనం ఇంట్లో బట్టల్లో కానీ మన కబోర్డ్స్లో కానీ పెట్టుకున్నాము అనుకోండి, మనకి కబోర్డ్స్ ఓపెన్ చేసిన ప్రతిసారి కూడా మంచి స్మెల్ అనేది వస్తుంది. మనకి పట్టు చీరలు, ఫ్యాన్సీ శారీస్ ఉంటాయి కదా, అవి వన్స్ మనము యూస్ చేసి ఇలా కబోర్డ్స్లో పెడుతూ ఉంటాం కదా, అలాంటప్పుడు మనం ఇలా ఒకటి చేసి పెట్టుకున్నాము అనుకోండి, అందులో నుండి కూడా మంచి స్మెల్ అనేది వస్తుంది. నెక్స్ట్ టిప్, సమ్మర్ స్టార్ట్ అయింది, అందరూ కూడా వాటర్ అనేది ఎక్కువ క్వాంటిటీలో యూస్ చేస్తూ ఉంటారు కదా. మనం ఇలా మినరల్ వాటర్ క్యాన్స్ అనేది తెచ్చుకున్నప్పుడు మనం ఇలా వాటర్ క్యాన్స్లో వాటర్ అనేది ఒక టూ త్రీ డేస్ స్టోర్ చేసి పెట్టుకుంటూ ఉంటాం కదా. అలా స్టోర్ చేసి పెట్టుకోవడం వల్ల అందులో అడుగున బ్యాక్టీరియా, ఫంగస్ అనేది ఫామ్ అయిపోతుంది. మనం ఎంత క్లీన్ చేసినా సరే కొన్నిసార్లు క్లీన్ అవ్వదు, అలా ఒక రకమైన స్మెల్ అనేది వస్తుంది. ఈజీగా మనకి ఎలాంటి లిక్విడ్ పౌడర్స్ అవసరం లేకుండా ఇలా సింపుల్గానైతే ట్రై చేయండి. ఒక ఒక స్పూన్ వరకు బియ్యం అనేది వేసుకోవాలి. అలాగే కొంచెం సాల్ట్, కొంచెం విమ్ లిక్విడ్ వేసి కొన్ని హాట్ వాటర్ అనేది వేసి గట్టిగా షేక్ చేసుకోవాలి. షేక్ చేసి మనం తర్వాత నార్మల్ వాటర్తో కనుక పోసి క్లీన్ చేసాము అనుకోండి, వాటర్ can అనేది చాలా నీట్గానైతే క్లీన్ అయిపోతుంది. మనం మెయిన్గా బియ్యం అనేది వేయడం వల్ల అందులో ఉండే డస్ట్ అంతా కూడా ఆ బియ్యం వలన ఈజీగా బయటకు అనేది వచ్చేస్తుంది. సో మనకి బయట దొరికే లిక్విడ్స్తో క్లీన్ చేయాల్సిన అవసరం లేకుండా ఇలా న్యాచురల్గానైతే ట్రై చేయండి. నెక్స్ట్ టిప్, ఎప్పుడైనా సరే మనం మార్కెట్కి వెళ్ళేటప్పుడు కానీ ఎప్పుడైనా బయటికి వెళ్ళేటప్పుడు ఇలాంటి షాపింగ్ బ్యాగ్స్ అయితే తీసుకెళ్తూ ఉంటాం కదా. కొన్ని షాపింగ్ బ్యాగ్స్ అయితే పెద్ద సైజులో ఉంటాయి, వాటిని డైరెక్ట్గా చేతిలో పట్టుకుని అయితే తీసుకెళ్ళలేము కదా. ఇలా నేను వీడియోలో చూపించినట్టుగా నీట్గా ఫోల్డ్ చేసుకొని కనుక తీసుకువెళ్ళాము అనుకోండి, చూడ్డానికి నీట్గా ఉంటుంది, మనం ఈజీగా కూడా క్యారీ చేసుకోవచ్చు. ఈవెన్ చిన్నపిల్లలైనా సరే ఈజీగానైతే క్యారీ అవుతుంది. ఇలా వీడియోలో చూపించినట్టుగా టూ ఫోల్డ్స్ అనేవి చేసుకొని మనకి ఇప్పుడు పైన పట్టుకోవడానికి ఏదైతే సపోర్ట్స్ ఉంటాయి కదా, వాటిని వీడియోలో చూపించినట్టుగా పైనుండి ఇలా తీసాము అనుకోండి, మనకి బ్యాగ్ అనేది ఫోల్డ్ చేసింది ఫోల్డింగ్ అనేది పోకుండా చాలా నీట్గానైతే ఉంటుంది. ఈవెన్ పర్స్ అనేది కూడా మనం ఇందులో పెట్టి మార్కెట్కి కానీ ఏదైనా షాపింగ్కి వెళ్ళేటప్పుడు ఇలా మనం హ్యాండ్ బ్యాగ్లో కూడా సింపుల్గానైతే క్యారీ చేసుకునేలాగా ఉంటుంది. మనం ఇంట్లో ఎక్కువ క్వాంటిటీ ఇలాంటి బ్యాగ్స్ ఉన్నాయి అనుకోండి, ఇలా చేసి మనం ఒక కవర్లో పెట్టినా సరే తక్కువ స్పేస్లో ఎక్కువ అన్నిటిని స్టోర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ టిప్, ఇదైతే అందరికీ యూజ్ అవుతుంది, అందరూ ఆడవాళ్ళు కామన్గా ఫేస్ చేసే ప్రాబ్లం. ఎప్పుడైనా సరే మనం కుక్కర్ పెట్టినప్పుడు అందులో నుండి వాటర్ అనేది లీక్ అయిపోయింది అనుకోండి, మెయిన్గా కుక్కర్ వాచర్ అనేది లీక్ అవుతుంది. సో కుక్కర్ వాచర్ అనేది లీక్ అయినప్పుడు ప్రతిసారి దాన్ని కొత్తది తీసుకురాలేం కదా. ఈసారి అయితే ఈ టిప్ ట్రై చేయండి, వర్కౌట్ అవుతుందో లేదో మీరు చూడండి. నాకైతే వర్క్ అయింది, అందుకే మీతో షేర్ చేస్తున్నాను. ఇలా మనము పెట్టడానికి ఒక ten to fifteen fifteen minutes ముందు వాటర్లో వేసుకోవాలి. తర్వాత వాటర్ అనేది తీసేసి దానిపైన కొంచెం గోధుమ పిండి ఉంటుంది కదా, ఆ గోధుమ పిండిని అనేది చల్లుకొని మంచిగా ఆ రబ్బర్కి పట్టేలాగా అప్లై చేసుకోవాలి.
తర్వాత దీన్ని వెళ్ళి మూతకి కనుక ఫిక్స్ చేసి మనం కుక్కర్ కనుక పెట్టాము అనుకోండి, ఈ గోధుమ పిండి అనేది స్టిక్ అయిపోతుంది. సో దానివల్ల కుక్కర్ లూజ్ అయిపోయింది కూడా కరెక్ట్గా ఫిక్స్ అయిపోతుంది. సో దానివల్ల మనకి వాటర్ అనేది లీక్ అవ్వకుండానైతే ఉంటుంది. మనం కొత్త వాచర్ కొనాల్సిన పని లేకుండా మనకి ఇన్స్టెంట్గా కావాలి అనుకున్నప్పుడు ఇలా గోధుమ పిండితోనైతే ట్రై చేయండి. I hope మీకు టిప్స్ అన్ని కూడా నచ్చాయని అనుకుంటున్నాను. మీకు ఏ టిప్ నచ్చిందో కామెంట్ చేయండి. దేనికి రిలేటెడ్ టిప్స్ కావాలో కూడా కామెంట్ చేయండి. తప్పకుండా ఛానల్ అయితే లైక్ చేసి ఫాలో చేయండి.